ఓం నమో వెంకటేశాయ. తులసిమాల కోసం నేను తులసిపత్రి కోస్తున్నానండి. నేను 5:30కే లేచి, నాకు శనివారం రోజున పెద్ద పండగ అండి. ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి. నేనైతే పూజకాడ సామాను అన్నీ సిద్ధం చేసుకున్నాండి. నేను ఉదయాన్నే లేచి, శనివారం అంటే నాకు ఎంతో ఇష్టమైన రోజండి. అందుకోసం నేను లేచి పూజ ఈ విధంగా చేసుకుంటానండి. ముందు మా పెద్ద అబ్బాయి అయితే పళ్ళు పూలు అన్నీ తెచ్చాడండి. తెచ్చి ఇచ్చి చేసి వెళ్ళిపోయారండి వాళ్ళు ఏలూరు. కాకపోతే ఒక్కొక్కసారి అనుకుంటానండి, నా పెద్ద కొడుకుతో కూర్చుని పూజ చేసుకోవాలి కదా అని అనుకుంటానండి. కానీ కుదరదు. కొన్ని కొన్ని మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదండి. నా పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు పూజ, శనివారం పూజ? మీరందరూ బాగుండాలండి. నాకు సపోర్ట్గా ఉండండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారండి పూజ? నేనైతే ఈ రకంగా ఈరోజు చేసుకున్నానండి. ఈ రకంగాను మీరందరూ బాగుండాలని దేవుణ్ణి నేను ఎప్పుడూ కోరుకుంటానండి. మీకు ఒక విషయం తెలుసండి, నాకు తిరుపతి సేవకు టికెట్ వచ్చిందండి.